రాష్ట్ర ప్రభుత్వం తీగలేరు కాలువకు నిధులు మంజూరు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ అన్నారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని కుందంపల్లె గ్రామంలో ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో తీగలేరు కాలువ కోసం పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టారు. ఈ కార్యక్రమం మండల తీగలేరు సాధన సమితి కార్యదర్శి జీవి గురునాథం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ మాట్లాడుతూ వ్యవసాయం చేయాలంటే మన ప్రాంతంలో ప్రతిరోజు దినదిన గండంగా మారిందన్నారు. నిమ్మ, బత్తాయి వగైరా పంటలు పూర్తిగా ఎండిపోయాయని అన్నారు. భూగర్భ జలాలు అడుగంటి 1000 అడుగుల లోతున బోరు వేసినా నీళ్లు పడటం లేదన్నారు. పంటను వదులుకోలేక ఒక్కొక్క రైతు 3 నుంచి 5 బోర్లు వేసినా నీళ్లు పడటం లేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తీగలేరు ప్రాజెక్టుపై దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో సర్వే నిర్వహించాలని, అప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అన్నారు. ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు తీగలేరు సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లాలని ఆయన కోరారు. తీగలేరు కాలువ వస్తే ఈ ప్రాంతంలో రైతులతో పాటు తాగునీటి సమస్యకు పరిష్కారం దొరుకుతుందన్నారు. పుల్లల చెరువు మండలంలోని అన్ని చెరువులకు అనుసంధానం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తీగలేరు సాధనా సమితి సభ్యులు జీవి గురునాథం, కొర్లకుంట జానకి రఘు, టీసీహెచ్ చెన్నయ్య, దేవాన్ల శ్రీనివాస్, బాణాల రామయ్య, రైతులు, మహిళలు పాల్గొన్నారు.
పుల్లల చెరువు మండలంలోని అనేక గ్రామాలకు సంబంధించి మన తీగలేరు ఛానల్ ద్వారా T5 channel దాని ద్వారా పుల్లల చెరువులో ఉన్నటువంటి చిన్నకండ్లేరు చెరువుకి నీరు చేరాలనేటువంటి దాంట్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 2016-17 సంవత్సరంలో ఈ ప్రాజెక్టుకి అవసరమైనటువంటి సర్వేకు ఆనాడు పర్మిషన్ ఇస్తూ నిధులు విడుదల చేసి పని ప్రారంభించాలని మొదలుపెట్టారు. అయితే దురదృష్టకరం, ఈలోగా ఆ గవర్నమెంట్ పోవటం, కొత్త గవర్నమెంట్ రావటం, ఈ 5 సంవత్సరాల కాలంలో తీగలేరు ఛానలే కాదు, వెలుగొండ ప్రాజెక్టే కాదు, రాష్ట్రంలోని అనేక ప్రాజెక్టులకి సరైనటువంటి పద్ధతుల్లో నిధులు మంజూరు కాక ఒక్క అడుగు కూడా ముందుకు పోయినటువంటి పరిస్థితి లేదు.